ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, తల్లి, నేను నీ తండ్రిగా ఒకటి చెప్పడానికి వచ్చాను నీ కోసం, కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా విను అని బాబాగారు అయితే మనకి ఒక సందేశాన్ని అందిస్తున్నారండి. మరి బాబాగారు అందించిన సందేశం మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, పోగొట్టుకుంటావేమో అని గట్టిగా పట్టుకునే ఉన్నావు, జారిపోతుందేమో అని వదలకుండా దాన్నే పట్టుకుని ఉన్నావు. ఒక్క విషయం అర్థం చేసుకో, నువ్వు వదలనంత మాత్రాన, గట్టిగా పట్టుకున్నంత మాత్రాన నీకు రావాల్సింది నీకు రాకుండా ఉంటుందా? నీకు ఉండా ఉండాల్సింది రావాల్సింది వస్తుంది నీకు, అలాగే రాదు అన్నది కూడా రాకుండా పోతుంది. నువ్వు వదిలేస్తే ఎక్కడ జారిపోతుందో అని భయపడుతున్నావా? అలా ఏం కాదు తల్లి, నువ్వు వదిలేస్తే ఎక్కడికి ఏది పోదు, నీకైనది నిన్ను వదిలి అస్సలు వెళ్ళదు. అసలు వదిలేస్తే నువ్వు ఏం వదిలేయాలో తెలుసా? నీలోని ఈ భయం, ఈ గందరగోళం, ఈ ఆవేదన, ఈ దిగులు, అలాగే నీకులో ఉన్న ఎక్కువ భయం, అవన్నీ కూడా నువ్వు వదిలేయాలి. ఇవన్నీ వదిలేసినప్పుడు నీకు కావాల్సింది నీకు వస్తుంది. ఎక్కడ పోగొట్టుకుంటావేమో అని భయంలో ఉన్నావు, ఆ భయాన్ని వదిలిపెట్టు. ఎందువల్ల అంటే నువ్వు పోగొట్టుకున్నదంతా ఇక చాలు, ఇక నీకంతా దక్కాల్సిందే మాత్రమే మిగిలి ఉంది. ఇక ఇంతవరకు ఇప్పటి వరకు నీ జీవితంలో పోగొట్టుకున్నది, కోల్పోయింది చాలుమ్మా. ఇక నీ జీవితంలో అన్నీ నీకు వస్తూనే ఉంటాయి. నీకు ఏది కూడా ఎక్కువగా పెరిగే కాలమే, అది విలువైన డబ్బైనా, సంపాదనైనా, సంపదైనా, అలాగే బంధువులైనా ఏదైనా సరే నీకు పెరుగుతూనే ఉంటుంది. అలాగే నీ దగ్గర నుంచి ఏది పోదు. అసలు నీలో ఇప్పుడు ఉన్న ఈ గందరగోళానికి, భయానికి కారణం ఏంటో తెలుసా? నిన్ను ఇతరులు నిందలు మోపుతున్నారు, అనరాని మాటలు అంటున్నారు, చేయని తప్పుకి నిన్ను నింద వేస్తూ ఉన్నారు. నేను ఈ మాట అనలేదు, నేను ఈ పని చేయలేదు, నాకు ఈ విషయం తెలీదు, నేను ఏమీ చేయలేదు అన్నా కూడా ఏదో ఒక విధంగా నిన్ను దోషిగా నిలబెడుతున్నారు. ఏదో ఒక మాటలతో నిన్ను నిష్ఠూరంగా తిష్టిపోస్తున్నారు.
అదంతా కూడా ఎంతగానో నువ్వు బాధపడుతూ ఉన్నావు. నేను ఇది చేయలేదు అని నిరూపించుకోవాలని నువ్వు శత విధాలా పోరాడుతున్నావు. ఎవరు వచ్చినా ఈ విషయాన్ని నేను చేయలేదు, నాకు తెలీదు, నాకు ఏ పాపమూ తెలీదు అని బ్రతిమాలుతున్నావు. అయినా వారు నిన్ను అస్సలు నమ్మటం లేదు. కానీ ఎలాగైనా సరే ఇది నేను చెయ్యలేదు అని నిరూపించుకోవాలని పలు విధాలుగా నువ్వు ఎంతగానో పోరాడుతూ కష్టపడుతూ ఉన్నావు. తల్లి, నేను ఒక విషయం చెప్పనా? నువ్వు చేయని తప్పుకి, చేయని విషయానికి వాళ్ళ దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అలా నిరూపించుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నావు. అలాగే నీ యొక్క ఆలోచన అంతా ఆ విషయంపై నిమజ్జమై ఉండడం వల్ల నువ్వు చేసే పనంతా ఆలస్యమవుతుంది. నువ్వు ఏ పని చేయలేక నీ మనసులో ఒకటే ఆలోచన, దీంతో నీ ఎదుగుదల దెబ్బతిన్నదా చెప్పు. చెప్పాను కదా, నువ్వు వాళ్ళ దగ్గర ఏది కూడా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నిజాయితీగా ఉండవలసింది ఈ సాయి దగ్గర. రెండవది నీ మనస్సాక్షి దగ్గర. ఈ సాయి దగ్గర నువ్వు నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకో తెలుసా? నీ గురించి ఈ తండ్రికి తెలియదా? ప్రతి విషయమూ తెలుసు. నీ గురించి నాకు అన్నీ తెలిసినప్పుడు నా గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నాకేదో నిరూపించి నేను ఏం తప్పు చేయలేదు బాబా అని ఈ సాయి దగ్గర నువ్వు దోషిగా నిలబడవద్దు. తల్లి, నువ్వు ఎవరికీ కూడా కలలో కూడా చెడు తలపెట్టాలని అస్సలు అనుకోవు. అలాంటిది నిన్ను నిందిస్తూ ఉంటే నువ్వు వారి దగ్గర ఇలా అవమానపడడం నాకు నచ్చలేదు. నువ్వు ఈ సాయి బిడ్డవు. ఈ సాయి బిడ్డ అంటే నీతి నిజాయితీకి మారుపేరు కదా. ఎవరికి కూడా సాయం చేయటమే తప్ప ఒకరికి అన్యాయం తలవని బిడ్డవు. అలాంటిది నీకు ఇలాంటి మాటలు అంటూ ఉంటే బాధగానే ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకునే రోజు వస్తుందిలే, దిగులు పడవద్దు తల్లి. అయితే ఎలా బాబా అని అంటావేమో. తల్లి, నీ నిజాయితీ నిరూపించుకోవడానికి అలాగే నువ్వే శ్రమ పడాల్సిన అవసరం లేదు. నీ తండ్రిగా నీ గురించి తెలియపరచడం నా బాధ్యత. నీ గురించి వారికి, నీ నిజాయితీ గురించి, నీ ధర్మం పద్ధతి గురించి అంతా నేను తెలియజేస్తాను. తప్పకుండా వారు ఒకరోజు నిన్ను తప్పుగా అనుకున్న వాళ్ళే తిరిగి వచ్చి నిన్ను క్షమాపణ అడుగుతారు, నిన్ను అర్థం చేసుకుంటారు. తల్లి, అలాగే కూర్చుని ఉండకు, లే, ఉత్సాహంగా ఉండు. ఎంతగా నువ్వు ఉల్లాసగా ఉన్నా కూడా నీకు ఉత్సాహం అనే ఒక ఉత్సాహాన్ని నువ్వే తెచ్చుకోవాలి. అలాగే ఉంటే బాధ మరింత ఎక్కువ అవుతుంది. నీకు ఏ పని తోచకపోతే నేరుగా నా ఆలయానికి రా, ఈ సాయిని సందర్శించు. ఈ సాయిని దర్శించుకున్నా నీకు ముందు మనసు నిండా ప్రశాంతత దొరుకుతుంది. ఆ ప్రశాంతతలో మంచి ఆలోచన, అలాగే నీకు ఎంతగానో తృప్తి అనేది కూడా దొరుకుతుంది. అందులో నువ్వు చేయాల్సిన పనులు చేస్తావు. ముందు నీ మనసులో ఉన్న గందరగోళం, కొన్ని విషయాలనేవి తొలగిపోతాయి. అప్పుడు కొంచెం ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది.
నీలో ఉన్న అసహనం, అలాగే నిరుత్సాహం, భయం అన్నిటినీ వదిలిపెట్టు. ఉత్సాహంగా లేసిరా. నీకు కావలసిన ప్రతీదీ నన్ను కోరుతున్నావు కదా, ఈ సాయి మీద నమ్మకంతో ఉండు. తప్పకుండా నువ్వు కోరినవన్నీ నీకు అందజేస్తాను. అలా కాకుండా నువ్వు ఏదైతే కోరుకున్నావో అదంతా కూడా నీకు అందేలా చేస్తాను. ఎప్పుడూ దిగులుతో ఉండి నీకు ఉత్సాహాన్ని రుచి చూపిస్తాను. నీ జీవితంలో గెలుపు అనే ఒక బాటలో నిన్ను నడిపిస్తానమ్మా. ఈ సాయిబాబా నీకు అండగా ఉన్నానని సాక్షాత్తు షిరిడి సాయిబాబా షిరిడి వాక్కుగా నీకు చెబుతున్నారు. అర్థమైంది కదా నీ కోసం ఈ సందేశాన్ని బాబాగారు ఎందుకు పంపించారో. కాబట్టి ఆలస్యం చేయకుండా నువ్వు వెంటనే బాబా మీద నమ్మకంతో నీ పనులన్నీ, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధని అన్నిటినీ పక్కన పెట్టి ఆ బాబాగారి మీద నీ భయాన్ని అన్నిటినీ కూడా వదిలివేసే, అన్నిటినీ కూడా ఆ బాబా చూసుకుంటారు. ఒక బంధువుగా, గురువుగా, తండ్రిగా, స్నేహితునిగా, అన్నగా, తమ్ముడిగా ఎలా తలుచుకుంటే అలా అన్ని విధాలుగా నీకు అండగా ఉంటారు. ఎవరు లేరు అన్న భావన లేకుండా నీ మనసుకి ప్రశాంతత, అలాగే నా అన్న వాళ్ళు నాకు ఉన్నారు అనే ఒక తృప్తిని కూడా కలిగిస్తాను. రా తల్లి, ఈ సాయి ఆలయానికి రా, నీకు ప్రశాంతత కూడా దొరుకుతుంది. తల్లి, ఒక్క విషయం అడగనా? ఎందుకు నన్ను ప్రార్థిస్తున్నప్పుడు, నా నామం స్మరిస్తున్నప్పుడు నీకు కన్నీరు ఆగకుండా ఎందుకు వస్తున్నాయి చెప్పు? అంత దుఃఖం నీ మనసులో ఏముంది? నీ దుఃఖాన్నంతా కూడా బయటకు వదిలేసేయ్. ఆ దుఃఖాన్నంతా నువ్వు అస్సలు తుడిచిపారేసేయ్. ఎందుకో తెలుసా? ఈ నెలలోనే నీకు కావలసిన అద్భుతమైన ఒక అదృష్టం నిన్ను వరించబోతుంది. ఎన్నో రోజులుగా నువ్వు కోరుకున్న విషయం నీకు సంతోషాన్ని ఇవ్వబోతుంది. ఆ సంతోషం కోసం ఎదురు చూస్తూ ఉండు, దిగులు మాత్రం పడవద్దమ్మా. నీ యొక్క బలం నీకు తెలియడం లేదు. ఆ బలాన్ని కొంచెం నువ్వు బయటికి పంపావంటే తప్పకుండా నీకు కావాల్సింది నువ్వు సంపాదించుకుంటావు. ఆ భయాన్ని ముందు వదులు తల్లి. అతి త్వరలో నీ గురించి అందరికీ తెలుస్తుంది. అందరూ నీ గురించి తెలుసుకునేలా మంచి అవకాశాలు అలాగే సందర్భాలు కూడా వస్తాయి. తప్పకుండా నీ గురించి అందరూ గొప్పగా మాట్లాడుకునే ఒకరోజు అతి త్వరలోనే ఉంది. వీళ్ళంతా నిన్ను ఎవరో అనుకుంటున్నారు సాధారణ వ్యక్తులే అని, కానీ నువ్వు సాధారణ వ్యక్తివి ఏం కాదమ్మా. ఎందుకో తెలుసా? ఎందుకంటే నువ్వు ఈ సాయి బిడ్డవు, శక్తివంతమైన ఒక సాయి బిడ్డవు. అలాంటిది నీకు ఏది కూడా దక్కదు, జరగదు అనేదే ఉండదు. తప్పకుండా ఈ సాయి అనుగ్రహంతో నీకు కావలసినవన్నీ అందుతాయి.
దేనికోసమో ఎందుకోసమో భయం వద్దు, ఎక్కువగా మౌనంగానే ఉండు. ఎందుకో తెలుసా? నువ్వు ఈ సాయి బుద్ధిశాలి అయిన తండ్రికి పుట్టావు కాబట్టి బుద్ధిశాలివంతులు ఎక్కువగా మౌనంగానే ఉంటారు. అవసరం వచ్చినప్పుడే మాట్లాడాలి, అంతేకాని ఊరికే మాట్లాడి నీ విలువను కోల్పోవద్దు. నిన్ను తక్కువగా చూసిన వారందరికీ నీ యొక్క గెలుపు అలాగే నీ సామర్థ్యం చూపాలి. అలాగని నీ సామర్థ్యం అంటే ఏదోలా చూపేయటం కాదు, నీ బలాన్ని, నువ్వు ఏదైనా సాధించగలవు అనే ఒక విషయాన్ని వాళ్లకు మాటల్లో కాకుండా చేతల్లో చూపించు. నువ్వు ఎవరు అన్నది వాళ్ళే తెలుసుకుంటారు. నువ్వు ఎంత మౌనంగా ఉండి నీ పనులు అంత వేగంగా జరుగుతూ ఉంటే నీ విలువ, గౌరవం కూడా పెరుగుతుంది. నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అన్నీ నీ దగ్గరకు సకాలంలో వస్తాయి. సంతోషంగా ఉంటావు. నువ్వు సంతోషం అంతా కూడా జీవితాంతం అది ఆస్వాదించాలని నువ్వు కోరుకుంటే తప్పకుండా మౌనం అనేది కొన్ని సందర్భాలలో చాలా ముఖ్యం, కొన్ని సందర్భాలలో తక్కువగా మాట్లాడటమే ముఖ్యం. కాబట్టి వీటన్నిటినీ అనుసరించు, జీవితాన్ని సంతోషంగా జీవించు. నువ్వు గెలవటానికి పుట్టిన బిడ్డవు కాబట్టి తప్పకుండా గెలిచి తీరుతావు. ఈ సాయి బిడ్డవైన నీకు విజయం తప్పకుండా వరిస్తుంది. నువ్వు గురువు కోరింది ఈ నెలలోనే జరుగుతుంది. బాబాగారు మన కోసం అందించినటువంటి సందేశాన్ని విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.